శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎస్వివి ఆస్ట్రాలజీని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం 2024 సంవత్సరంలో నక్షత్రాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఏ నక్షత్రానికి ఎలా ఉండబోతోంది, వారికి లాభ నష్టాలు ఏ విధంగా ఉంటున్నాయి, వారు ఏ పూజ చేసుకుంటే బాగుంటుంది, అవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. స్వాతి నక్షత్రం తులారాశిలో ఉంది. స్వాతి నక్షత్రం 4 పాదాల వాళ్ళకి కూడా తులారాశిలో ఏ విధంగా ఉండబోతుంది అంటే, ప్రధానంగా వాళ్ళు ఎదుర్కొనేటువంటి సమస్యల్లో ముందుగా శుభకార్యాలు ఆలస్యం అవటం. కానీ ఈ సంవత్సరం శుభకార్యాలు శీఘ్రంగానే అవుతాయి. అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. స్వాతి నక్షత్రం వాళ్ళకి ప్రధానంగా అష్టమ స్థానంలోకి గురుడు ప్రవేశించబోతూ ఉన్నాడు. కాబట్టి ఏప్రిల్ నెల తర్వాత కాస్త జాగ్రత్తగా ఉంటే 2024 సంవత్సరంలో ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి శ్రమ అలాగే డిప్రెషన్ ఇలాంటివి ఎక్కువగా మీ మీద భారం పడకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళటం మంచిది. శుభకార్యాలు అయితే అవుతాయి, అనుకున్న కార్యక్రమాలు పూర్తవుతాయి, ఆలస్యమైనటువంటి విషయాలు కూడా మీకు ఈ సంవత్సరం పూర్తయిపోతాయి. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి అడుగేస్తూ ఉండాలి. ఏ విషయంలోనైనా సరే, ఏ రంగంలో వాళ్ళైనా సరే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగేయటం మంచిది. ఎందుకంటే మీ దగ్గర ఉన్నటువంటి కెపాసిటీ ఏదైతే ఉందో అది ఎదుటి వాళ్ళు బాగా యూజ్ చేసుకుంటారు. మీకు కావాల్సింది ఏంటో మీరు కోల్పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో కావచ్చు, అలాగే ఏదైనా ఒక అనారోగ్యం వస్తే దానికి ఖర్చు పెట్టేటువంటి విషయంలో. ఎందుకంటే 12వ స్థానంలో కేతు ఉన్నాడు, 8వ స్థానంలో గురుడు ప్రవేశించబోతూ ఉన్నాడు. దీనివల్ల హాస్పిటల్స్ కానీ, లేకపోతే ఎక్కడైనా ఒక లాయర్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఇంకేదైనా అప్రయత్నంగా వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సినటువంటి అవసరం ఏర్పడినప్పుడు ఒక పూజారి గారి దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఒక మీకు కావలసినటువంటి దాని గురించి ప్రయత్నించేటప్పుడు ముందుగా అన్నీ కూడా అబద్ధమైనటువంటివి, నిజం కానటువంటివి, ఫేక్గా ఉండేటువంటివి, లోపాలు ఉండేటువంటివి ఇవే తగులుతాయి.
కాబట్టి అష్టమ స్థానంలో ఉండేటువంటి గురుడు, 12వ స్థానంలో ఉండేటువంటి కేతువు, వీరికి సంబంధించి ఎక్కువగా గురుచరిత్ర పారాయణ చేసుకోవాలి. అంతేకాదు, ఆచితూచి అడిగేయమని చెప్పింది కూడా దేనికి అంటే మీలో ఉండేటువంటి కెపాసిటీని ఎదుటి వాళ్ళు యూజ్ చేసుకుంటారని చెప్పాను కదా. ఆ విషయంలో మీ దగ్గర ఉన్నటువంటి శక్తి మొత్తం వాళ్ళు గ్రహించేయడం, డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టించడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువగా తీర్థయాత్రలు సేవిస్తారు. మీ ఆందోళన పోగొట్టుకోవడానికి ఏదో ఒక రకమైనటువంటి మార్గాన్ని అన్వేషిస్తూ ఉంటారు. అలాగే అప్పుల బాధలు కూడా ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఖర్చులు తగ్గించుకుని అప్పులు అవి చేయకుండా సాధ్యమైనంత వరకు కూడా మీరు సైలెంట్గా ఉండడం మంచిది. అదే కాక ఉద్యోగాల కోసం ప్రయత్నించే నిరుద్యోగులు స్వాతి నక్షత్రం వాళ్ళు ప్రధానంగా ఆ ఉద్యోగాన్ని మీరు ఏదైనా విడిచిపెట్టి లేదా ఇంకొక కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే మాత్రం ఇబ్బందికరంగా మారుతుంది. నిరుద్యోగంలో ఉంటూ ఉద్యోగం గురించి ప్రయత్నించేటువంటి వాళ్ళకి ఉద్యోగం అయితే దొరుకుతుంది, కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు, తృప్తికరమైనటువంటి ఉద్యోగాలు దొరకవు. అయినప్పటికీ కూడా ఏదో ఒక ఉద్యోగం ఖాళీ లేకుండా చేస్తూ తద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇక వివాహాది శుభకార్యాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఎవరితోనూ కూడా తొందరపడి గొడవలు పెట్టుకోకండి. అలాగే ఎక్కువగా శివారాధన చేస్తూ ఉండండి. 12వ స్థానంలో ఉన్నటువంటి కేతువుకి సంకటహర చతుర్థి స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా చదువుతూ గురుడికి సంబంధించినటువంటి గురుచరిత్ర పారాయణ చేస్తూ ఉండండి. ఫినాన్షియల్గా ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా మళ్ళీ మీకు రీజనరేట్ అవుతూ ఉంటాయి, అవి తీరిపోతూ ఉంటాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో అప్పులు చేసి హైడ్ అయిపోయి ఈ విధమైనటువంటి బాధలు మాత్రం పడకండి. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి అప్పులు చేయకుండా ఉంటే కొద్దిగా సేఫ్ సైడ్లో ఉంటారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి మంచి తరుణం, అంటే పరీక్షలు అయిపోయే సమయానికి మంచి మార్కులతోనే బయటపడతారు. కాక సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళు, ముఖ్యంగా 6th నుంచి 10th వరకు చదువుకునేటువంటి వాళ్ళల్లో చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో పాటు వీళ్ళకి మార్పులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. తద్వారా విద్యాభ్యాసంలో మార్పు కావచ్చు, స్కూల్స్ మార్పు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఒక విధమైనటువంటి మార్పుతో పాటు అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అలాగే పోటీ పరీక్షలు రాసేటువంటి ప్రభుత్వ ఉద్యోగానికి కావచ్చు, బ్యాంకింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళకి పరీక్షలు అనేటువంటివి చాలా ఈజీగానే ముందుకెళ్ళిపోతారు, సులభంగానే ముందుకెళ్తారు. కానీ తద్వారా వచ్చేటువంటి ఫలితాలు, అంటే పరీక్ష రాసిన తర్వాత వచ్చేటువంటి ఫలితాల ద్వారా మీకు ఉద్యోగాలు రావాల్సి ఉంది కదా, అది వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నం అవ్వకపోతుంటే కనుక, అంటే ఈ పోటీ పరీక్షలు రాసో లేకపోతే ఇంకా ఏదైనా ప్రయత్నం చేసో మనం కొద్దిగా ఖర్చు పెట్టుకునో ఒక ఉద్యోగం కోసం ప్రయత్నించేటప్పుడు కెరీర్ వైజ్గా వాళ్ళంతా కూడా గురుచరిత్ర పారాయణ చేయండి, దత్త హోమం చేయించుకోండి, దత్తాత్రేయ స్వామి వారికి వడపప్పు పానకం నైవేద్యం పెడుతూ స్వామివారికి పూజ చేసుకోండి. పసుపు రంగు పువ్వులు, చామంతి పువ్వులు అవి ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి ఆ స్వామివారికి పూజ చేసుకుంటూ ఉండండి. తద్వారా మీకు ఉపశమనం కలుగుతుంది. అలాగే మీరు ఏ ప్రయత్నం చేసినా కానీ అవ్వకపోతుంటే కనుక ఖచ్చితంగా దత్తహోమం చేసుకోండి. వృత్తి వ్యాపారులకి, టీచర్స్కి కావచ్చు, డాక్టర్స్కి కావచ్చు, అలాగే పురోహితులకు కావచ్చు, అలాగే ఉంటారో వాళ్ళకి బంగారం పనిచేసేటువంటి గోల్డ్ స్మిత్స్ కావచ్చు, కార్పెంటర్స్ కావచ్చు, మేస్త్రులకు కావచ్చు, వాళ్ళకి ఈ రకమైనటువంటి ఇబ్బందులు, అంటే వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో పాటు ఇంటి సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. స్వాతి నక్షత్రం వాళ్ళు అదొకటి గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మెలుగుతూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏది వాయిదా వేయకుండా అనుకున్న టైంకి అనుకున్నది జరిగేటట్టుగా చూసుకోండి. బద్దకించకండి, అనారోగ్యం వచ్చినప్పుడు నిర్లక్ష్యం చేయకండి. ముఖ్యంగా స్త్రీలకి ఎలాంటి ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నారో అలాంటి ఉద్యోగం వచ్చినప్పటికీ కూడా అందులో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. కాస్త జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఏప్రిల్ నుంచి కూడా సంవత్సరం మొత్తం కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ గురుడి యొక్క అనుగ్రహం పొందడానికి దత్తహోమం వైపు కానీ గురుచరిత్ర పారాయణ కానీ చేస్తూ తద్వారా మీరు మేలు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక క్రీడాకారులకి, రాజకీయ రంగ నాయకులకి చూసుకున్నట్లయితే వాళ్ళ అనుకూలంగా లేదు. తద్వారా ఆ అనుకూలత కోల్పోవటం వల్ల వాళ్ళు అవకాశాలు లేవు. కాబట్టి తప్పకుండా గురుచరిత్ర పారాయణ, అలాగే దత్తహోమం చేయించుకుని మీకుండేటువంటి కష్టాలను తొలగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ విధంగా సంవత్సరం అంతా కూడా మీకు సూర్యుడి వల్ల, మిగిలిన గ్రహాల వల్ల కలిగేటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కానీ గురుచరిత్ర పారాయణ ద్వారా మీకు అవి తీరతాయి. నెలలో ఒక్కసారైనా చేయండి, లేదంటే ఎవరి చేతైనా చేయించుకోండి పురోహితుల చేత. తద్వారా వస్త్రదానం, అలాగే ధాన్యదానం, ఇవన్నీ కూడా దానం చేస్తే గురుచరిత్ర పారాయణ ద్వారా మీకు మేలు జరుగుతుంది. అంతేకాదు శనగలు నైవేద్యం పెట్టి శనగలు కూడా దానం ఇస్తే కూడా మీకు మేలు జరుగుతుంది. ఈ విధంగా ఇంకా ఏదైనా తెలుసుకోవాలని అనుకుంటే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.